ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము. తిథి దశమి, సాయంత్రము 5:11 వరకు. తదుపరి తిథి ఏకాదశి. నక్షత్రము అనురాధ, తెల్లవారుజామున 5:36 వరకు. తదుపరి నక్షత్రము జ్యేష్ఠ. వర్జ్యము ఉదయం 7:52 నుండి 9:36 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:53 నుండి 9:41 వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:38 నుండి 1:26 వరకు. రాహుకాలము ఉదయం 11:04 నుండి మధ్యాహ్నము 12:28 వరకు. సూర్యోదయము ఉదయం 6:38, సూర్యాస్తమయము 5:53.